హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
రాజకీయాల వల్ల సినిమాలకు దూరమైన నటి రోజా పదేళ్ల తర్వాత మళ్లీ సినీ రంగంలోకి రీ ఎంట్రీ ఇస్తున్నారు. డీ గ్లామర్ పాత్రలో వయసైపోయిన పెద్దావిడ లుక్తో ఆమె కొత్త సినిమా ప్రోమో విడుదలైంది. రోజా రీ ఎంట్రీపై సినీ అభిమానుల్లో ఆసక్తి నెలకొంది. ఒకప్పటి స్టార్ హీరోయిన్ రోజా ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా సినిమాలు చేసింది. దాదాపు నూట ఇరవై ఐదు పైన సినిమాలు చేసిన రోజా రాజకీయాల్లోకి రావడంతో సినిమాలు మానేసినా జబర్దస్త్ టీవీ షోతో అందరికీ అందుబాటులో ఉండేది. గత ప్రభుత్వంలో మంత్రి అయ్యాక జబర్దస్త్ కూడా వదిలేసింది. దీంతో రోజా ఇక సినిమాలు, టీవీ షోలలో కనపడదు అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏపీలో ప్రభుత్వం మారడంతో రోజా మళ్లీ పరిశ్రమలో బిజీగా మారుతుంది. ఆల్రెడీ తెలుగు టీవీ షోలలో జడ్జిగా, గెస్ట్గా పలు షోలకు హాజరవుతుంది రోజా. టీవీ షోలలో రీఎంట్రీ ఇవ్వడంతో ఆమె అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పుడు సినిమాలోకి కూడా రీఎంట్రీ ఇస్తుంది. తెలుగులో చివరగా రెండువేల పదమూడులో, తమిళ్లో చివరగా రెండువేల పదిహేనులో రోజా సినిమాలు వచ్చాయి. అప్పట్నుంచి రోజా సినిమాలకు దూరంగానే ఉంది. తాజాగా తమిళ్లో అగ్ర నిర్మాణ సంస్థల్లో ఒకటైన Satyajyothi Films బ్యానర్లో బాలచంద్రన్ దర్శకత్వంలో Lenin Pandyan సినిమా తెరకెక్కుతుంది. ఈ సినిమాలో రోజా కీలక పాత్రలో నటిస్తుంది. రోజా చాన్నాళ్ల తర్వాత రీఎంట్రీ ఇస్తుంది అంటూ స్పెషల్ వీడియోని ఖుష్బూ రిలీజ్ చేసింది. ఈ వీడియోలో ఒకప్పటి స్టార్, తొంభై క్వీన్ రోజా రీ ఎంట్రీ ఇస్తుంది అంటూ ఆమె పాత సినిమాలకు సంబంధించిన కొన్ని క్లిప్స్ని చూపిస్తూ ఇప్పుడు రీ ఎంట్రీ ఇస్తున్న సినిమాలోని కొన్ని సీన్స్ని చూపిస్తూ స్పెషల్ వీడియోగా కట్ చేశారు. దీంతో ఈ వీడియో వైరల్గా మారింది. Lenin Pandyan సినిమా నుంచి వచ్చిన రోజా స్పెషల్ రీ ఎంట్రీ వీడియో చూస్తే రోజా డీ గ్లామర్ పాత్రలో నటించబోతుందని తెలుస్తుంది. వయసైపోయి బాధపడుతున్న ఓ పెద్దావిడ లుక్స్లో రోజా కనిపించింది. మరి ఈ సినిమాతో రీఎంట్రీ ఇచ్చి రోజా మళ్లీ వరుసగా సినిమాలు చేస్తుందా చూడాలి. రోజా రీ ఎంట్రీ సినిమా ప్రోమో అభిమానుల్లో ఉత్సాహం నింపింది. డీ గ్లామర్ లుక్లో ఆమె నటన చూడటానికి అంతా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా విజయంతో రోజా మళ్లీ వరుసగా సినిమాలు చేస్తారని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.